నిరుపేదలకు ఆపన్న హస్తం సీఎంఆర్ఎఫ్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి నూట డెబ్బై తొమ్మిది మంది లబ్ధిదారులకు అరవై మూడు లక్షల రూపాయల విలువైన చెక్కుల పంపిణీ. నిరుపేదలకు మెరుగైన వైద్యం అందించడంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ఆపన్న హస్తంగా నిలుస్తోందని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. ఆదివారం ఉదయం పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు, డివిజన్లకు సంబంధించిన నూట డెబ్బై తొమ్మిది మంది లబ్ధిదారులకు మంజూరైన అరవై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయల విలువైన చెక్కులను స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమం, ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని తెలిపారు. పూర్తి పారదర్శకతతో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేస్తున్నామని తెలిపారు. త్వరలోనే ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభం కాబోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం కార్పొరేటర్ పుష్ప నగేష్, జిన్నారం మాజీ జడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి, సీనియర్ నాయకులు ప్రమోద్ గౌడ్, ఐలేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మందికి మొత్తం అరవై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు వారికి చెక్స్ రావడం జరిగింది. వారికి లబ్ధిదారులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న లబ్ధిదారులందరికీ, ఇంకా చాలామంది యాభై ఆరు మంది వచ్చినట్టున్నారు, ఇంకా చాలామంది రావాలి.